జీవితంలో సుఖాలు అదే రకంగా దుఃఖాలు ప్రతి ఒక్క వ్యక్తికి ఉంటుంటాయి. కానీ జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మన జీవితం లోపల కష్టం సమయం అదే రకంగా సుఖంలో అనుభవించే సమయం కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే జీవితంలో కొన్ని కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే అవసరమైన కొన్ని కార్యాలు మధ్యలో ఆగిపోతుంటాయి. పెళ్లి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, నానా రకాలుగా కొన్ని సమస్యలు ఉంటుంటాయి. ఆ సమస్యల నుంచి బయటపడడానికి కారణం ఏంటి వెతకాలి. ముందు కారణం ఏంటి వెతకాలంటే జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మనం తప్పకుండా తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనము అంటే నేను ట్వంటీ సిక్స్త్ అదే రకంగా ట్వంటీ సెవెంత్ జూలై రోజున మీ హైదరాబాద్ లోపల రాబోతున్నాను. ఎవరైతే మీ జాతకాన్ని నాతో చూపించి దాని పరిష్కారం తెలుసుకోవాలనుకుంటారో తప్పకుండా తెలుసుకోవచ్చు. ట్వంటీ సిక్స్త్ అదే రకంగా ట్వంటీ సెవెంత్ జూలై రోజుల జూలై రోజున మీ హైదరాబాద్ లోపల ఉండడం వల్ల అపాయింట్మెంట్ తీసుకొని బుకింగ్ చేసి మీరు పెట్టుకోండి. అదే రకంగా జాతక డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ముందే పంపించి పెట్టండి. ఎందుకంటే సూక్ష్మంగా అభ్యాసం చేసిన తర్వాత మీకు ఆ రోజు చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము సంఖ్యాశాస్త్రం లోపల ఐదు నంబర్ గురించి ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాము. బేసిక్ నెంబర్ ఫైవ్ అంటే లక్కీ నంబర్ గురించి కాదు, మనం బేసిక్ నంబర్ మూలాంక అంటారు దాన్ని, బేసిక్ నంబర్ అంటారు. దాని గురించి ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాము. మీరు పుట్టిన తేదీ కనుక మీరు పుట్టిన తేదీ కనుక మీది సబ్ ఇవి ఫైవ్ గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. మీరు పుట్టిన తేదీ ఐదో తేదీ పుట్టినట్లయితే, ఫోర్టీన్త్ రోజున పుట్టినట్లయితే, లేకపోతే ట్వంటీ త్రీ ఏ మంత్ అయినా కావచ్చు. ఈ తేదీలో కనుక మీరు పుట్టినట్లయితే మీ బేసిక్ నెంబర్ ఫైవ్ వస్తుంది. ఈ ఫైవ్ బేసిక్ నెంబర్ లైఫ్ లోపల ముఖ్యమైన మూడు విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని రూలింగ్ చేసేది ఎవరంటే బుధుడు. దీన్ని రూలింగ్ చేసేది బుధుడు. వీళ్ళ దగ్గర మీరు చూసింది కామన్ పాయింట్ ఏదైనా ఉందా అంటే five fourteen twenty three. Actually వీళ్ళు చాలా ప్రేమతో ఉంటారు. యాక్చువల్లీ వీళ్ళు చాలా ప్రేమతో ఉంటారు. వీళ్ళ దగ్గర వెళ్తే మనకే కాస్త కొన్ని కొన్నిసార్లు సిగ్గు అనిపిస్తుంటది. వీళ్ళ దగ్గర ఎవరైనా వెళ్తున్నట్లయితే మనకు కాస్త సిగ్గు అనిపిస్తుంటది. ఎందుకు అలా? వీళ్ళ ప్రేమ మనం తట్టుకోలేకపోతుంటాం. వీళ్ళ ప్రేమని మనం అస్సలు తట్టుకోలేకపోతుంటాం. అంత ఎక్కువ ప్రేమిస్తుంటారు వీళ్ళు. భౌతిక జీవితంలోనే కావచ్చు, వీళ్ళు ఎవరైనా రిలేషన్షిప్లో ఉన్నా కూడా వీళ్ళు చాలా ప్రేమిస్తారు. వీళ్ళ ప్రేమని తట్టుకోలేరు అంత. అలాగే వీళ్ళ కోపాన్ని కూడా అంత ఎవరు తట్టుకోరు. వీళ్ళ కోపం కూడా అంతే ఎక్కువగా ఉంటది, ప్రేమ కూడా అంతే ఎక్కువగా ఉంటది. ప్రేమ ఎక్కువ రోజుల వరకు ఉంటది, కోపం కొన్ని క్షణాల వరకే ఉంటది. ప్రేమ ఎక్కువ రోజుల వరకు ఉంటది, కోపం తక్కువ క్షణం కోసం ఉంటుంటది. ఫస్ట్ పాయింట్ వీళ్ళ దగ్గర ఏంటంటే చాలా బెస్ట్ బెస్ట్ ఏంటంటే ప్రేమ, లవ్. వీళ్ళు చాలా బాగా ప్రేమిస్తారు. వీళ్ళు ఈ తేదీలో ఉన్నవారు ఎవరైనా చూడండి, మీ జీవితంలో మీరు చూసినట్లయితే మీకు అర్థం అవుతుంది మీ దగ్గర ఉన్న ప్రేమ ఎంతో అని. రెండో పాయింట్ ఏంటంటే, ఇది కొన్ని విషయాల లోపల కొందరికి వర్తించుద్ది, కొందరికి వర్తించదు. మళ్ళీ చెప్తున్నా, వీళ్ళు ఎవరికైతే సలహా ఇస్తారో, వీళ్ళు ఎవరికైతే మార్గదర్శన చేస్తారో, వీళ్ళు ప్రత్యేకంగా share market, stock market, insurance, commission agents ఇలాంటి ఎవరైతే ఫీల్డ్ లోపల ఉన్నారో వీళ్ళు ఎక్కువ సక్సెస్ అవ్వలేరు. వీళ్ళు ఎక్కువ సక్సెస్ అవ్వలేరు. కానీ వీళ్ళు ఎవరికైతే చెప్పారో వాళ్ళు సక్సెస్ఫుల్ అయ్యారు. వీళ్ళు ఎవరికైతే చెప్పారో వాళ్ళు సక్సెస్ఫుల్ అయ్యారు. కానీ వీళ్ళు సక్సెస్ అవ్వలేరు. వీళ్ళు సక్సెస్ అవ్వలేరు. కానీ వీళ్ళు గైడెన్స్ చాలా బాగా చేస్తారు. వీళ్ళు గైడ్ చాలా బాగా చేస్తారు. వీళ్ళు చాలా బాగా గైడ్ చేస్తారు. వీళ్ళు ఒక వ్యక్తిని మైనస్ పాయింట్లు గుర్తుపట్టుకుంటారు, ఒక వ్యక్తిని ప్లస్ పాయింట్లు గుర్తుపట్టుకుంటారు. కానీ వీళ్ళు అందరికీ అవకాశం ఇస్తారు. ప్రతి ఒక్కరికి వీళ్ళు అవకాశం ఇస్తారు. ప్రతి ఒక్కరికి వీళ్ళు అవకాశం ఇస్తారు. నేను చెప్పాను కదా, కోపం ఉంటుంది కానీ ప్రేమ ఎక్కువగానే ఉండడం వల్ల కోపం మర్చిపోతుంటారు. అవకాశం ఒక వ్యక్తికి మనం మన ఒక సపోజ్ మీరు ఎగ్జాంపుల్ ఆలోచించండి, మనల్ని ఎవరో మోసం చేశారు, మళ్ళీ ఆ వ్యక్తి మన దగ్గర సారీ చెప్పడానికి వచ్చాడు, మళ్ళీ ఆ వ్యక్తి మనకి ఏదైనా పని గురించి వచ్చాడు. ఇలాంటి వ్యక్తుల దగ్గర వెళ్తే వాళ్ళు ఏమంటారంటే, సరే పర్వాలేదు టూ డేస్ తర్వాత రమ్మని చెప్తుంటారు. అదే ఆ చోటు మనం ఉంటే ఏమంటుంటాం మనము, అవసరం లేదు ఇప్పుడు నా అవసరం తీరిందా అంటే మన కాస్త అహంకారంలో మనం మాట్లాడుతుంటాం. వీళ్ళ దగ్గర అహంకారం ఎక్కువ కనిపించదు. మనకు అనిపిస్తుంది అహంకారంలో మాట్లాడుతున్నారని, కానీ యాక్చువల్లీ వీళ్ళు మాట్లాడే పద్ధతి ఆ రకంగా ఉంటుంది. వీళ్ళని అంత తొందరగా ఎవరు అర్థం చేసుకోరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వీళ్ళని అంత తొందరగా ఎవరు అర్థం చేసుకోరు. అందులో ప్రత్యేకంగా ఏంటంటే ఈ ఫోర్టీన్ తేదీన పుట్టిన వాళ్ళకి అంత ఈజీగా ఎవరు అర్థం చేసుకోరు. టూ త్రీ ఇక్కడైతే కాస్త మీరు అర్థం చేసుకోగలుగుతారు, కానీ ఫోర్టీన్ తేదీన పుట్టిన వారిని అంత ఈజీగా ఎవరు అర్థం చేసుకోరు. వీళ్ళ మైండ్ చాలా షార్ప్గా ఉంటుంది, కోపం అంతే ఉంటుంది, కానీ దానికన్నా ఎక్కువ ప్రేమ ఉంటుంది. భౌతిక జీవితం లోపల సుఖ జీవితాలు అన్ని పొందుతారా అంటే తప్పకుండా పొందుతారు, కానీ వీళ్ళ దగ్గర డబ్బులు ఆగవు. కానీ వీళ్ళ దగ్గర డబ్బులు ఆగవు. థర్డ్ పాయింట్, ఇది సీక్రెట్ పాయింట్ ఉండబోతుంది, ఇది చాలా జాగ్రత్తగా మీరు తెలుసుకోండి. వీళ్ళకి జరగబోయి తెలుస్తుంటే వీళ్ళకి దాన్ని మనం ప్రిడిక్షన్ అంటాం. మనం ఈ తేదీల్లో పుట్టిన వారి ఒక మీరు ఎప్పుడు ఒక విషయం తెలుసుకోండి, వీళ్ళు ప్రిడిక్షన్ చాలా బాగా చేస్తారు. ప్రిడిక్షన్ అని ఒక వ్యక్తిని చాలా బాగా అబ్జర్వ్ చేస్తారు. వీళ్ళ దగ్గర ఒక వ్యక్తికి ప్రిడిక్షన్ చేయాలి ఉన్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వ్యక్తి దగ్గర అబ్జర్వేషన్ క్యాపబిలిటీ ఉండాలి. మనం ఒక వ్యక్తి గురించి ఏదైనా చెప్తున్నాము, ఏదైనా సంఘటన గురించి ఏదైనా చెప్తున్నామంటే ఆ సంఘటన గురించి పూర్తిగా మనకు తెలిసి ఉండాలి.
దాని గురించి మొత్తం మనకు తెలిసి ఉండాలి. అబ్జర్వేషన్ మన దగ్గర ఎక్కువ ఉండాలి. వీళ్ళ దగ్గర అబ్జర్వేషన్ చాలా ఎక్కువ ఉంటుంది. వీళ్ళ దగ్గర ఎప్పుడైనా మీరు వెళ్ళినప్పుడు మీకు చెప్తు ప్రేమ చెప్పాను కదా, వీళ్ళు ప్రేమ లోపలే కొన్ని కొన్నిసార్లు మోసపోతుంటారు. ఏంటంటే తొందరగా నమ్మేస్తుంటారు, చాలా తొందరగా నమ్మేస్తుంటారు. వీళ్ళ వీళ్ళతో కాస్త ప్రేమగా నవ్వుతూ మాట్లాడితే తొందరగా నమ్మేస్తారు. అదే కనుక వీళ్ళతో మీరు ఎవరైనా శత్రుత్వం పెట్టుకున్నట్లయితే, వీళ్ళతో కనుక మీరు ఎవరైనా శత్రుత్వం పెట్టుకున్నట్లయితే అయినా వీళ్ళు మర్చిపోతారు. కానీ వీళ్ళు మీ వీళ్ళని మీరు చాలా చాలా ఇబ్బంది పెడుతున్నట్లయితే వీళ్ళు మిమ్మల్ని నిద్ర కూడా పోనివ్వరు. అలా ఉంటారు వీళ్ళు. వీళ్ళు మిమ్మల్ని నిద్ర కూడా పోనివ్వరు, అలాంటి స్వభావం. కానీ వీళ్ళ దగ్గర ఫస్ట్ ఏంటంటే ప్రిడిక్షన్ చాలా బాగా చేస్తారు. అది ఏ ఫీల్డ్ అయినా కావచ్చు, డాక్టర్ అయినా కావచ్చు, అడ్వకేట్ అయినా కావచ్చు, ఆస్ట్రాలజర్స్ ఉన్నట్లయితే ఈ ఫీల్డ్ లోపల వీళ్ళు చాలా బాగా ప్రిడిక్షన్ చేస్తారు, చాలా బాగా ప్రిడిక్షన్ చేస్తారు. అని వీళ్ళ దగ్గర అబ్జర్వేషన్, లెర్నింగ్, స్కిల్లింగ్, వీళ్ళ దగ్గర ఎక్కువ విద్యలు ఉంటాయి, ఎక్కువగా విద్యలు ఉంటాయి, ఎక్కువ విద్యలు ఉంటాయి. అని వీళ్ళ దగ్గర ఉండే కమ్యూనికేషన్ ఎక్కువ వీళ్ళకి నచ్చదు, కమ్యూనికేషన్ ఎక్కువ వీళ్ళకి నచ్చదు. వీళ్ళు సైలెంట్గానే ఉంటారు కానీ ఎక్కువ పని చేస్తుంటారు. కానీ వీళ్ళ రిలేటివ్, వీళ్ళు క్లోజ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వీళ్ళ దగ్గర ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడు నొక్కు నొక్కుంటూనే ఉంటారు. ఎందుకంటే వీళ్ళు చాలా తొందరగా కామెడీ చేస్తుంటారు. సెన్స్ ఆఫ్ హ్యూమర్ అంటుంటాం. సెన్స్ ఆఫ్ హ్యూమర్ కనుక మన దగ్గర ఉన్నట్లయితే అందరితో మనం ప్రేమగా ఉండగలుగుతాము. ఈ రోజు ఫైవ్ నంబర్ గురించి తెలుసుకున్నాం. నేను చెప్పిన విషయాలు ఏవైతున్నాయో నార్మల్ విషయాలు, మరీ ఎంత సీరియస్ అయితే కావు. కానీ మనం భవిష్యత్తులో కూడా సంఖ్యాశాస్త్ర ఆధారంగా ఈ ఫైవ్ నంబర్ వారు ఎలాంటి బిజినెస్ చేయాలి, కెరియర్ ఎందులో తీసుకెళ్ళాలి, వీళ్ళ లక్కీ నెంబర్ ఏంటి, లక్కీ కలర్ ఏంటి, లక్కీ డే ఏంటి, అవన్నీ మనం రాబోయే రోజుల్లో తెలుసుకోబోతున్నాము. కానీ బేసిక్ నాలెడ్జ్ మన అందరికీ తెలియడం కోసం ఇది మనం చెప్పబోయాం. శ్రీమాత్రే నమః.